Praise Lord. Greetings in the name of the Lord. Today's God's word. ఈరోజు దేవుని యొక్క వాక్యము, దేవుని మాటలు మూడవ యోహాను 1:2, థర్డ్ John 1. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. యోహాను ఇక్కడ ఏమంటున్నాడంటే, నీవు నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అనగా మనం చూసుకున్న ఫిజికల్, మన బాడీ, మనం అన్ని కూడా ఆత్మకు లింక్ అయి ఉంటాయి, ఆత్మతో కనెక్ట్ అయి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనం ఆత్మలో వర్ధిల్లుచుంటామో, ఆత్మ అనగా ప్రేయర్, వాక్యము, దేవుణ్ణి ప్రార్థించడం, దేవునితో కనెక్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఆత్మీయ అలవాట్లు. దేవునితో సహవాసం కలిగి ప్రార్థించి, ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, వాక్యంలో ఉంటూ ఇవన్నీ చేస్తుంటే ఇవన్నీ దేవుని యొక్క పరిశుద్ధాత్మలో, ఆత్మలో ఎదగడం. ఎప్పుడైతే మనం ఆత్మలో ఎదుగుతామో మనము అన్ని రంగాల్లో ఎదుగుతామని ఇక్కడ యోహాను ఈరోజు మనతో దేవుడు ఈ మాటలను మనతో మాట్లాడుచున్నాడు. ఎప్పుడైతే మనము ఆత్మలో వర్ధిల్లుచుంటామో, ఆత్మలో నడుస్తామో, మనము శరీర క్రియలను, చెడ్డవి ఏదైతే మనకు ఆయాసకరంగా ఉంటాయో, ఏదైతే మనకు హాని కలిగించే ఉంటాయో వాటి నుంచి మనం దూరంగా ఉంటాం. ఎప్పుడైతే నీవు మంచి మార్గంలో వెళ్తున్నట్లయితే నువ్వు చెడ్డ మార్గంలో వెళ్ళవు. అందుకనే వాక్ విత్ స్పిరిట్, ఆత్మలో మీరు నడిచినట్లయితే శరీరమును మీరు నెరవేర్చరు, శరీర క్రియలు నెరవేర్చరు. కాబట్టి ఆత్మలో నడవాలి, ఆత్మలో ఎదగాలంటున్నారు. అందుకే ప్రియుడా, నీవు ఆత్మలో ఎదిగిన ఎదురలా నీవు అన్ని రంగాల్లో సౌఖ్యంగా ఉండి, అన్ని రంగాల్లో ఆశీర్వదించబడి నువ్వు ఫలిస్తావు అని ఇక్కడ యోహాను భక్తుడు దేవుని మాటలను ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆత్మలో వర్ధిల్లితే అన్ని రంగాల్లో నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి మొదటిగా మీరు ప్రతి సమస్యలో ముందు వెళ్ళి దేవునికి ప్రార్థించి, ప్రభువా నీ ఆత్మలో మేము ఎదిగేలాగా ఉండాలని మేము ప్రార్థించుకోవాలి. ప్రతిరోజు దేవునిలో ఎదగడము, దేవుని ఆత్మలో ప్రతిరోజు మనం ఏ విధంగా అయితే మనం ఆహారం తింటుంటే మన బాడీ ఏ విధంగా అయితే పెరుగుతుందో, ఏ విధంగా అయితే మనకు ఆహారం ద్వారా శక్తి వస్తుందో, అదే విధంగా ఆత్మకు వాక్యం అనేది ఆహారం వంటిది. మనం తింటుంటే ప్రతిరోజు వాక్యాన్ని ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడు మనము ఆశీర్వదించబడి మన ఆత్మ బలపడి మనం కూడా ఆశీర్వదించబడతాం. Thank you. God bless.